హలో అండి, నేను Aruna Nandagiri. ఇప్పుడే మన కార్తీక దీపారాధన సంపూర్ణమైంది. ఇక్కడ చక్కెర పలుకులు పెట్టిన తర్వాతనే మీకు చూపిస్తున్నా. ఇక ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన అయింది. ఒక పాట పాడుకుందాం. ఇక ఇప్పుడు ఇక అవి చూడండి, అక్కడుంది నక్షత్ర దర్శనం అయింది. చాలా సంతోషం. నక్షత్రాన్ని చూసి కార్తీక దామోదరుని తెలుసుకుని నమస్కారం అయితే చేసుకున్నా. భలే ఆ నక్షత్రం ఒకటి కళ్ళకు ఇట్లా భలే కనిపించింది, మెరుపు మెరిసినట్టుగా. చాలా సంతోషం. పొద్దున్నే అంటే ముగ్గులేయక ముందు మీకు చూపించడానికి నేను మొబైల్ తెస్తలేను, అందుకని ఇక దీపారాధన అయిన తర్వాత చూపిస్తున్నా. ఇక ఇప్పుడు మన దగ్గర తులసమ్మ దగ్గర ఉసిరి చెట్టు దగ్గర హారతి పాట అయింది. ఇప్పుడు నీరు సమర్పిద్దాం. నైవేద్యం చక్కెర పలుకులు సమర్పించడం, నీరు మూడు ప్రదక్షిణలు చేసుకొని నీరు సమర్పిద్దాం. ఇప్పుడు నీరు సమర్పిద్దాం. కార్తీక దామోదరుని తలిసి నీరు సమర్పించాలి. లేకుంటే స్తోత్రం కూడా ఉంటుంది తులసమ్మది. జగద్ధాత్రి నమస్తు విష్ణుచి ప్రియవల్లభే తో బ్రహ్మోదయో దేవి సృష్టి సిద్ధాంతకారిణి నమస్తులసి. ఇక మన కార్తీక మాసం ఒక రెండు మూడు రోజులలో సంపూర్ణమవుతుంది కాబట్టి కంపల్సరీ చేసుకోవాలి అని ఒక ఆరాటం. మళ్ళీ సంవత్సరం అయితే కానీ కార్తీక మాసం రాదు కదా. అట్లా కార్తీక పురాణం విందాం. మన దీపారాధన అయింది. ఇక మళ్ళీ చూడండి, చిట్టి పక్షి వచ్చినట్టుంది. చూడండి, పైన ఉంది, పైన కూర్చున్నట్టుంది. చూడండి, పైన చెట్టు మీద ఉంది. ఇప్పటిదాకానే వచ్చి తినిపోయినట్టుంది, పైన కూర్చుంది. అది చూడండి. ఇక మన దీపారాధన అయిన తర్వాత నేను అవి చూడండి పక్షులు ఇంతకుముందు ఏడికి వచ్చినట్టుంది, బాగా వాయిస్ వినిపిస్తుంది. కనీసం ఒకసారి చూద్దామని వచ్చిన. దీపాలు చూడండి చక్కగా వెలుగుతూనే ఉన్నాయి. ఆల్రెడీ బాగా వాయిస్ చేసింది, అందుకే కంపల్సరీ చూద్దాం అన్నట్టుగా వచ్చిన. చిట్టుపిట్టలు కూడా వచ్చినట్టు వాయిస్ వచ్చింది. కడపలు అలంకరిస్తున్నా, ఎందుకంటే మబ్బుతోటి మన పూజ అయింది, పూజించుకున్నాడు అంటారు. ఇక ఇట్లా చూడండి, పాలు కూడా వేడైనా స్టవ్ బంద్ చేద్దాం. పూజ పొద్దున్నే మర్చిపోయినాయి, కానీ ఇప్పుడు మళ్ళీ వినపడంగానే చూద్దామని వచ్చిన. ఆల్రెడీ నైవేద్యం తయారు చేస్తున్నా నేను. మబ్బుల్ని దీపారాధన అయింది. ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి, శ్రీమన్నారాయణమూర్తికి అభిషేకం చేద్దాం. ఈరోజు ఫ్రైడే, మరి అభిషేకం చేద్దాం. శ్రీ సూక్తం పెట్టుకుని అభిషేకం చేస్తాను నేను. ఓం శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే. ఈరోజు శుక్రవారం, లక్ష్మీదేవి అమ్మవారికి అభిషేకం చేసినాం. ఇక ఇప్పుడు కుంకుమార్చన చేస్తా. ఇక నేను చదువుకుంటూ చేస్తా. మరి శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ఇక అమ్మవారికి కుంకుమతోటి అర్చన సమర్పణ చేసినాం. ఇప్పుడు ధూపం, దీపం, నైవేద్యం. దీపాలు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి దీపం దర్శయామి, ధూపం వేద్దాం, తాంబూలం సమర్పిద్దాం అండి. ఇప్పుడు అమ్మవారి అర్చన, కుంకుమార్చన చేసిన తర్వాత నైవేద్యం సమర్పించినాం. ఇక నైవేద్యం, తాంబూలం సమర్పించినాం. ఇక ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం అన్నీ సమర్పించినాం. చాలా సంతోషంగానైతే పూజ సంపూర్ణమైంది. ఇక ఇప్పుడు ఒక పాట పాడుకుందాం. చూడండి, చిట్టి పిట్ట జాంపండు చాలా వండింది. అది చూడండి ఎంత చక్కగా ఆడుకుంటే భలే అనిపిస్తుంది. కార్తీక పురాణం వింటున్నా. ఇంకా మన కడప దగ్గర కూడా దీపారాధన చేసినాం. ఓ నైవేద్యం మొత్తం తినిపోయినాయి, నేను చూస్తూనే లేను. సైలెంట్గా ఉన్నాయి, చాలా ఉన్నాయి చూడండి పక్షులు. క్షీర ప్రసాదం గ్రీన్ కలర్ ఆకులు పెట్టినా ఎప్పుడు తినిపోయినాయి. అయితే నైవేద్యం తినే పిట్టలే వచ్చినట్టున్నాయి. ఇక ఊకే చూసుకుంటుండా కదా అట్లా. మొత్తానికి తింటే సంతోషం. అవి చూడండి ఎన్ని రకాల పక్షులు వస్తాయి. చెట్టు మీద ఎప్పుడు ఉంటూనే ఉంటున్నాయి ఇక అంతే. సరే మరి ఇక మబ్బులు ఎప్పుడో లేచినాం కాబట్టి మా వారు వాకింగ్ నుండి వచ్చిండ్రు, బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం. అవి చూడండి ఇట్లా కార్తీక పురాణం వినుడు అయిపోయింది. టీ తాగి కార్తీక పురాణం విన్నా. ఇక తను వచ్చేదాకా కార్తీక పురాణం విన్నా. ఇప్పుడే వచ్చిండ్రు, ఫ్రెష్ అయ్యే లోపల బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మరి మన బ్రేక్ఫాస్ట్ సేమియా ఉప్మా చేస్తున్నా. ఇక రోజు ఏదో ఒకటి చేయంది నడవది అంతే.
పచ్చి బఠానీ ఈ సీజన్లో వస్తాయి. క్యారెట్లు కూడా చాలా వస్తాయి. రెండు రకాల క్యారెట్లు వస్తాయి. స్వీట్ క్యారెట్ ఒకటి పింక్ కలర్ ఉంటాయి కదా స్వీట్ క్యారెట్, అదిను మామూలు క్యారెట్లు కూడా చాలా ఎక్కువ వస్తాయి ఈ సీజన్లో. వేసుకోవాలి. స్వీట్ క్యారెట్ కూడా మనము మామూలుగా తురిమేస్తాం కదా పోహాల, అట్లా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కొంచెం తీయ తీయగా కారకారంగా. ఉప్పేద్దాం. వాటర్ బాయిల్ అవుతున్నాయి, వాటర్ వేసేద్దాం ఒకసారి కలిపి. సింపుల్ బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు. బఠానీ వేస్తే మంచిగా ఉంటాయి, అందుకే నేను బఠానీ వేస్తా. ఎక్కువ కలర్ఫుల్ వెజిటేబుల్స్ తినాలి, సీజనల్గా దొరికేటి అయితే కంపల్సరీ ట్రై చేయాలి. బఠానీ మంచిగా అనిపిస్తాయి నాకు, ఎక్కువ వాడతా నేను. చేద్దాం. నేను మబ్బుల్నే టీ తాగుతున్నా కాబట్టి ఇక ఇప్పుడు మళ్ళీ కొంచెం అట్లా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కొద్దిగా టీ తాగితేనే మంచిగా అనిపిస్తుంది, అందుకని కొద్దిగా తాగుతా. ఎక్కువసార్లు టీ తాగడం కూడా మంచిది కాదు, కాకపోతే ఇంకా చల్లటి వాతావరణం ఉంది కాబట్టి అట్లా ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. సేమియా ఉప్మా సూపర్గా రెడీ అయింది. ఒక్క నిమిషం, చిట్టి పిట్టలు వచ్చినాయి చూడండి. ఓ ఇక్కడ నైవేద్యం సీరా కూడా కథం. భలే ఇష్టమైన నైవేద్యం ఉన్నట్టుంది. రోజు చేసి పెడితే చక్కగా తింటే కావచ్చు. అబ్బాయి ఎన్ని ఉన్నాయి చూడండి. అక్కడ సీరా కథం, ఇక్కడ సీరా కథం. భలే టేస్ట్ ఉన్నది కావచ్చు. అయితే నైవేద్యం తయారు చేసేటప్పుడు మొత్తం పాలతోటి చేస్తాం, తర్వాత నెయ్యి కూడా వేస్తాం కదా, మంచి భలే ఉండిండొచ్చు టేస్ట్. నేను కూడా దీన్ని చూసిన సూపర్ ఉంది. మళ్ళీ సీరా నేను ఎక్కువ చెయ్య, కొంచెమే చేస్తా కాబట్టి మస్తు మధురంగా ఉంటుంది. ఇక ఇలా చేయడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి భలే ఉంటుంది, వాటికి సూపర్ అనిపించింది కావచ్చు. సరే ఇంకొంచెం పెడదాం మళ్ళీ. అక్కడ కూడా అయిపోయింది. అక్కడ ఏం తిన్నదో అక్కడ కూడా పక్షులే తినిపోయినాయి అయింది. అక్కడిది కూడా కథం. భలే చూడండి, ఒకటి రెండు మూడు కనిపిస్తున్నాయా? ఇవన్నీ ఊర పిచ్చుకలే. ఇవి పాతకాలం నుండి కూడా ఇండ్లలో తిరిగే పక్షులే. ఇక ఈ చిట్టి పిట్టలు, బ్లాక్ పిట్టలు, నైవేద్యం తినే పిట్టలు, ఇవి మూడు మాత్రం మనకు ఇంట్లో చెట్టు ఉంది కాబట్టి వస్తున్నాయి అట్లా. జూమ్ అయితే లేదు అస్సలే.
చూడండి, అక్కడ నుండి మళ్ళీ ఇక్కడికి వారి ధాన్యం తింటాయి. ఇక అంతే, ఇష్టం ఉన్నట్టుగా ఆడుకుంటాయి మంచిగా. మన బ్రేక్ఫాస్ట్ రెడీ అయింది, చేద్దాం. ఇక్కడ నైవేద్యం కూడా అక్కడ పెడతా. ఎట్లాగో మనకు తినడం ముఖ్యం కాబట్టి అక్కడ పెడితే తినిపోతాయి. రోజు మరి మన వంట బెండకాయ కర్రీ చేస్తున్నా, సింపుల్ కర్రీ. ఈరోజు శుక్రవారం. ఇక శుక్రవారం అయితే నేను ఒక్కరో ఒక్క ఇప్పుడు మార్నింగ్ తింటా అంతే. నైట్లో వాళ్ళకి అవసరం అనుకుంటే ఎగ్ కర్రీ అట్లాంటివి చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే ఇది చేస్తున్నా. కర్రీ ఎట్లా ఉందో చూద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత సూపర్గా రెడీ అయిపోయింది. చూడండి, చక్కగా ఉడికిపోయింది టమాటాలు బెండకాయలు. చూడండి, అప్పుడు అక్కడ సీర ఎలుక తిన్నది కావచ్చు అనుకున్నా, బ్లాక్ పిట్ట అక్కడికి పోయింది మళ్ళీ. అంటే సీర ఇదే తిన్నదేమో, కొంచెం పెద్దగా ఉంది బ్లాక్ పిట్ట. ఎంత బాగా తిరుగుతుంది చూడండి. బకెట్లు అన్ని నీళ్ళు ఉన్నా తాగాయి, కింద ఒక చుక్కుంటే తాగుతాయి. ఇప్పుడే మన లంచ్ అయింది. ఇక పక్షులన్నీ అవి చూడండి, చాలా పక్షులు వస్తున్నాయి, కానీ ఊరికే చూపించలేం కదా. అగో ఇంకొన్నాయి అటు. ఓహో, చిట్టి పిట్ట, అది కూడా బ్లాక్ పిట్టనే, దీని బిడ్డనేనా అయింది. అగో రెండు పోయినాయి భలే. సాయంత్రం కార్తీక దీపారాధన అయింది. ఇక ఇక్కడ గద్దెల మీద కూడా దీపాలు పెట్టిన. ఇప్పుడు పాట పాడుకుందాం తులసమ్మ దగ్గర. రోజు ఉండే లైట్లు ఉన్నాయి. ఇక ఇప్పుడు ఇక ఈ రోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి విడతటి మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు బాయ్.